చేసిన.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి ఈరోజు నందికొట్కూరు పట్టణంలో కూడా మద్దిగట్ల కానీ, అదేవిధంగా నందికొట్కూరు టౌన్లో కూడా అనేక మంది కూడా రైతాంగం కూడా ఈరోజు ఉండేటువంటి పరిస్థితి. అందులో భాగంగా కూడా నందికొట్కూరు పట్టణంలోనే కోట వీధిలోకి సంబంధించి కానీ అట్లా అల్లూరు రోడ్లో కూడా ఇక్కడ రైతు సంఘం కార్యాలయం ఉంది. ఈ కార్యాలయం దగ్గర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి కరపత్రాన్ని రిలీజ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కిసాన్ సభ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తా ఉన్నాం. రేపు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరవ తేదీ పెద్ద ఎత్తున కూడా రైతాంగ సమస్యలపైన చలో నంద్యాల కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు రైతాంగ సమస్యలపైన ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్ సి ప్లస్ టూ అంటే రైతులు యాభై శాతం పెట్టుబడి పెడితే ప్రభుత్వం కూడా యాభై శాతం రాయితీ కల్పించాలని చెప్పేసి ఒక డిమాండ్. అదేవిధంగా ఏదైతే ఈరోజు రైతులకు సంబంధించి ఈరోజు ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ పంటలు పండిస్తా ఉన్నారు. అయితే పంటలు పండేసరికి రైతుకు రేటు దక్కడం లేదు. అందుకొరకే ఈరోజు ప్రభుత్వము రైతే ధర నిర్ణయించే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వము అధికారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవానికి నిన్న ఖరీఫ్ సీజన్లో దాదాపు వేలాది మంది రైతులు మొక్కజొన్న దాదాపు మూడు వేల రెండు వందల రూపాయలు అమ్మాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేశాం. అయితే వ్యాపారస్తులందరూ కూడా సిండికేట్ అయి కేవలం రెండు వేల నాలుగు వందలు రెండు వేల రెండు వందలు మాత్రమే ఈరోజు ధర పోయేటువంటి పరిస్థితి. రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అందుకోసమే ఈరోజు రైతాంగానికి ఖచ్చితంగా కూడా ఏదైతే గిట్టుబాటు ధరను కల్పించే విధంగా కూడా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు రైతులు పురుగుల మందులు కానీ నకిలీ విత్తనాలతో కూడా నష్టపోతా ఉన్నారు. నాణ్యమైనటువంటి విత్తనాలను నకిలీ ఎరువులను కూడా అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇచ్చేటువంటి రాయితీలు ఈరోజు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈరోజు రైతులకు కనీసం ఒక్కసారైనా ఉన్నటువంటి మొత్తం రైతాంగానికి రెండు లక్షల రూపు రుణమాఫీని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కింద ఈరోజు రైతులకు సున్నా వడ్డీ కింద రుణాలు ఇస్తా ఉన్నారు. లక్ష రూపాయలే కాదు, దీన్ని మూడు లక్షలకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రైతులకు ఉచిత విద్యుత్ ఇప్పుడు కొనసాగిస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మరి స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా ప్రయత్నం చేస్తా ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మరి షాపులకు కానీ ఇండ్లకు కానీ బిగించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. రాబోయే కాలంలో ఈ మీటర్లను రైతుల మోటార్ల కనుక బిగిస్తే పంటలు పండేటువంటి పరిస్థితి లేదు. దాని పరిస్థితి రోజు మనం చూస్తే సెల్లుల బ్యాలెన్స్ ఉంటేనే ఈరోజు మన సెల్లు మాట్లాడే విధానం ఉంటుంది. అంటే రేపు స్మార్ట్ మీటర్ కూడా మనము అప్లోడ్ చేసేదానికి మీ మీ అకౌంట్లో డబ్బు ఉంటేనే మోటార్ ఆడుతుంది తప్ప డబ్బు లేకుంటే మోటారు కట్టే పరిస్థితి. ఇది మేము చెప్పేది కాదు, ఈరోజు నిపుణులు చెప్తా ఉన్నారు. అందుకొరకే ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతులకు ఉచిత విద్యుత్తును కొనసాగించాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు రుణమాఫీ చేయాలి, రైతులు ఏదైతే అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క రైతుకు వ్యవసాయ కూలికి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రేపు నంద్యాలలో పెద్ద ఎత్తున కూడా ర్యాలీ బహిరంగ సభ కూడా కొనసాగుతా ఉంది. దీన్ని రైతులందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు. నాతో పాటు రైతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.